సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి ఒక మహానుభావుడు, ఒక అవతార పురుషుడు.
దేవాలయం.
అటువంటి మహానుభావుని యొక్క ఆశీస్సులతో రసమయ సంస్థను మీరు దిగ్విజయంగా నడిపారు. ఇప్పుడు 57 సంవత్సరాలంటే సామాన్యమైన విషయం కాదు. చాలా సంతోషం సార్, మీరు మంచి విషయాలు తెలియజేశారు. ఎందుకంటే మా NTR literature website committee chairman గారు మరి ఎన్టీ రామారావు గారు వీరాభిమాని మీకు తెలుసు. ఆయన తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యులకు ఉన్నారు. టీడీ జనార్దన్ అన్నగారు. ఎన్టీ రామారావు గారు ఇలాంటి విషయాలన్నీ కూడా అంటే ఎవరికీ తెలియనటువంటివి ఎంతోమంది మహానుభావుడు కదా, ఆయన యొక్క చరిత్రను, ఆయనతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు, ఆయన గొప్పతనం భావితరాలకు అందించాలనేటువంటి ఒక విశాలమైనటువంటి ఒక ఆశయంతో Anna NTR channel, YouTube channel ఏర్పాటు చేశాము. ఇది కేవలము మీలాంటి వారు అంటే అంటే ఎన్టీ రామారావు గారితో సంబంధం ఉన్నటువంటి వారితో ఇంటర్వ్యూలు చేయడము, ఇది ప్రపంచాన్ని తెలియజేయడము. ఇప్పుడు మీ ద్వారా కవులను, కళాకారులను ఎంత గౌరవించేటువంటి వారు కృష్ణదేవరాయల మాదిరి ఎన్టీ రామారావు గారు అంటే ఆయన ఎంతటి రసహృదయుడు, కళాహృదయుడు, అదేవిధంగా ఎంతటి సంస్కారవంతుడు, అంత గొప్ప పొజిషన్లో ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా మరి సామాన్యమైనటువంటి కవులు, రచయితలు సభలకు వచ్చి చిన్న సంస్థలు కదా అయినప్పటికీ వచ్చి ప్రోత్సహించారంటే అటువంటి మహోన్నతమైనటువంటి మానవతా మూర్తిని మనము ఇంకా భవిష్యత్తులో కానీ ఎక్కడ కానీ చూడలేము. ఇది మీ యొక్క ఇంటర్వ్యూ ద్వారా మాకు తెలిసినటువంటి విషయము. చాలా సంతోషం సార్. మరొక ఇంకా మీ ద్వారా ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి.
ఇంకా నా జ్ఞాపకం ఉన్నాయి చెప్పాను.
ఇంకొక సందర్భంలో చెప్పారు. ఇంకొక సందర్భంలో ఇంకా ఒక ఇంటర్వ్యూ ద్వారా రామారావు గారి యొక్క గొప్పతనాన్ని, ఆయన మీతో ఉన్నటువంటి అనుబంధము, రామారావు గారి గురించి ఇంకా
30 సభలకు 30 అనుభవాలు ఉన్నాయి.
30 సభలకు వచ్చారంటే ఎన్నో అనుభవాలు ఉంటాయి. కాబట్టి ఆ అనుభవాలన్నీ మళ్ళీ మళ్ళీ మేము ఇంకా ఒక 2-3 ఇంటర్వ్యూల ద్వారా అయినా కూడా మీతో మరి తెలుసుకొని ప్రపంచాన్ని తెలియజేస్తాము. మరి మీరు ఇంతసేపు మాకు ఇంత సమయాన్ని కేటాయించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంతేకాదు, రామారావు గారు ఈ తెలుగు జాతికే ఒక వజ్రం. ఆయన పరిపాలించిన తీరు, ఆయన మాటల తీరు, ఆయన అభిమానము, ప్రజల పట్ల ఆయనకున్న గౌరవము, ఎవరికి భయపడేవాడు కాదు ఆయన, ఎవరికి. తర్వాత సమయాన్ని ఎలా వినియోగించుకోవాలో ఆయనకు తెలిసినంత ఎవరికీ తెలియదు.
తెలియదు మహానుభావుడు.
ఒక్క నిమిషం వృధా చేసేవాడు కాదు. నేను ఒకరోజు సెక్రటేరియట్కు వీరిని కలుద్దామని వెళ్ళాను. అంటే నాకు వారికి ఉన్న చనువుతో వెళ్ళగానే పిఏలు ఈఏలు చూసి పంపించేవాళ్ళు. ఆ రోజు ఓల్డ్ బిల్డింగ్ ఉండేది చూడండి, ఇన్ని మెట్లు ఉండేది, 20-30 మెట్లు. దాన్ని దాటగానే ఆయన ఆఫీసు. కరెంటు పోయింది, ఈయన కారు ఆగింది, ఇక్కడికి వచ్చాడు. నేను అక్కడ నిలబడి ఉన్నా, సార్ వస్తున్నారంటే పక్కకు జరిగి ఈయన దిగి చెప్పులు కిరికిరి చెప్పులు ఆయనవి, నడుస్తుంటే చప్పుడు వేసేది. అవి తయారు చేసేవాడు ఒకడు ఉన్నాడు ఆయనకు. ఇవి మెత్తబడగానే సంవత్సరానికి ఒకసారి తీసుకొచ్చి ఆయనకి ఇస్తాడు.
<chuckles> ఓహో!
ఆయనే చెప్పాడు నాకు.
హ్మ్.
సరే ఏమి ఇక్కడ ఉన్నారు అంటే,
హ్మ్.
సంజీవ్ రెడ్డి గారని అనంతపురం, ఆయన పిఏ ఆయనకు.
అదే అనంతపురం. ఆహా!
సో ఆయన ఎదురుగానే చేంబర్స్, మేము బాగా సన్నిహితులు ఇద్దరం.
హ్మ్. ఆహా! అదే. హ్మ్.
రెడ్డి గారి దగ్గరికి వచ్చాను సార్. అలాగే ఏమి ఆగిపోయి ఉన్నారు అంటే, కరెంటు పోయింది సార్ రావటం లేదు. జనరేటర్ ఉంటుంది కదా, అది కూడా పనిచేయటం లేదు.
హ్మ్.
సరే రాముగారు రండి పైకి ఎక్కుతాం.
హ్మ్. హ్మ్.
ఆయనతో పాటు మెట్లు ఎక్కానండి, 30 ఎన్నో పెద్ద పెద్ద మెట్లు అవి, చిన్నగా లేవు.
బావుంది.
ఆ ఏజ్లో ఆయన అవన్నీ ఎక్కి నా మూలంగా మీకు శ్రమ అన్నాడు.
అబ్బా!
లేదు సార్ మీతో నడవడం నాకు అదృష్టం.
అదృష్టం. <chuckles> ఆ!
అట్లా అంత సన్నిహితంగా ఉండేవాడు.
ఎన్నో జ్ఞాపకాలు.
తర్వాత ఓ రోజు ఫోన్ చేశారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ చేసి,